బొజ్జ గణపతి విఘ్నాలను తొలగించే దేవుడు. అందరికంటే ముందుగా పూజలు అందుకునే ఆది దేవుడు. ముల్లోకాలను చుట్టేసిన వినాయకుని పండుగ ఆగస్టు 27న జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా వినాయకుడు ఎలా జన్మించాడు, గణపతి పుట్టుకకు సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలోని శుక్లపక్షంలో వచ్చే నాలుగో రోజున అంటే చతుర్థి రోజున వినాయక చవితి పండుగను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. శివపార్వతుల కుమారుడి పుట్టినరోజు సందర్భంగా దేశవ్యాప్తంగా గణేష్ పండగ ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటారు. ఇప్పుడు గణేశుని పుట్టుకకు సంబంధించిన విషయాలను తెలుసుకుందాం. పురాణాల ప్రకారం పూర్వకాలంలో గజాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు శివునికి ప్రియమైన భక్తుడు. అయితే తను శివుడిని ఎంతో భక్తి శ్రద్ధలతో కొలిచేవాడు. ఒకసారి పరమేశ్వరుని కోసం ఘోరమైన తపస్సు చేశాడు. తన తపస్సు మెచ్చిన పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు ఆ రాక్షసుడు తన దుర్బుద్ధిని బయటపెట్టుకుంటాడు. సాక్షాత్తు ఆ పరమేశ్వరుణ్ణి తన ఉదరంలో ఉండిపోవాలని కోరుకుంటాడు. అందుకు శివుడు కూడా అంగీకరిస్తాడు. కొన్ని రోజుల తర్వాత ఆ పార్వతీదేవికి ఈ విషయం తెలుస్తుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు దగ్గరకు సహాయం కోసం వెళ్ళగా తను బ్రహ్మదేవుని సహాయంతో నందిని తీసుకొని వెళ్ళి గజాసురుని ముందు ఆడిస్తారు. నంది యొక్క నాట్యానికి తన్మయత్వం పొందిన గజాసురుడు మీకు ఏం వరం కావాలో కోరుకోమని చెబుతాడు. అప్పుడు విష్ణువు శివుడిని తిరిగి ఇచ్చేయాలని కోరగా సాక్షాత్తు విష్ణువే వచ్చాడని తెలుసుకున్న గజాసురుడు నందీశ్వరునితో తన పొట్ట చీల్చి శివుణ్ణి తీసుకెళ్ళమని చెప్తాడు. ఆ తర్వాత తన తలను లోకమంతా ఆరాధించేలా చేయాలని, తన చర్మాన్ని పరమేశ్వరుడు వస్త్రంలా ధరించాలని కోరుకొని మరణిస్తాడు. కైలాసానికి పరమేశ్వరుడు తిరిగి వస్తున్నాడని తెలుసుకున్న పార్వతీదేవి సంతోషంగా అందంగా ముస్తాబయ్యేందుకు నలుగు పెట్టుకుంటూ ఆ నలుగు పిండితో ఓ బాలుడి రూపాన్ని తయారు చేసి దానికి ప్రాణం పోసి లోపలిని ఎవ్వరికీ అనుమతి ఇవ్వవద్దని చెప్పి స్నానం చేయడానికి వెళ్తుంది. ఆ వెంటనే అక్కడికి వచ్చిన శివుడు లోపలికి వెళ్ళేందుకు ప్రయత్నించగా ఆ బాలుడు ససేమిరా వెళ్ళనివ్వకుండా శివుణ్ణి అడ్డుకుంటాడు. ఎన్నిసార్లు చెప్పినా ఆ బాలుడు శివుడిని అస్సలు లోపలికి అనుమతించడు. దీంతో ఆగ్రహించిన శివుడు ఆ బాలుడి శిరస్సుని ఖండిస్తాడు. అప్పుడే స్నానం ముగించుకొని వచ్చిన పార్వతీదేవి శివుణ్ణి చూసి ఎంతగానో సంతోషిస్తుంది. తర్వాత విషయం తెలుసుకుని బాలుడి ప్రస్తావన రాగా పరమేశ్వరునికి అతను తన బిడ్డ అని చెప్తుంది. తనను ఎలాగైనా బ్రతికించాలని కోరగా అప్పుడు పరమేశ్వరుడు గజాసురుని తలను ఆ బాలుడికి అతికించి బ్రతికించారు. అలా గజముఖం ఉండటం వల్ల గణేశునికి గజాననుడు అనే పేరు వచ్చింది. కొన్ని రోజుల తర్వాత దేవతలందరూ పార్వతీ పరమేశ్వరుల దగ్గరకు వెళ్ళి విఘ్నాలు రాకుండా ఉండేందుకు ఒకరిని కొలిచేందుకు అవకాశం ఇవ్వమని కోరుతారు. అదే సమయంలో విఘ్ననాయకుని పదవి కోసం గణేశుడు, కుమారస్వామి ఇద్దరూ పోటీ పడ్డారు. ముల్లోకాల్లోని పుణ్యనదులన్నింటిలో స్నానం చేసి ముందుగా వచ్చిన వారే ఆ పదవిని చేపడతారని చెప్పగా వెంటనే కుమారస్వామిని తన మయూరం ఎక్కి ప్రయాణం సాగించాడు. వినాయకుడు మాత్రం నా బలం బలహీనతలు తెలిసి మీరు ఇలాంటి పోటీ పెట్టడం సబబేనా అని అడగ్గా అప్పుడు శివుడు వినాయకుడికి ఉపదేశం చేశాడు. ఓ మంత్రాన్ని వివరించి తల్లిదండ్రుల చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి దాన్ని పఠించమని చెప్తాడు. అలా మంత్రపఠనం చేస్తూ వినాయకుడు అక్కడే ఉండిపోతాడు. ఆ మంత్ర ప్రభావం వలన తిరిగి వచ్చిన కుమారస్వామికి అన్నగారి మహిమ తెలియక నేను తొందరపడ్డాను, నన్ను క్షమించి అన్నయ్యకే పదవి ఇవ్వాలని చెప్తాడు. అలా భాద్రపద శుద్ధ చవితి రోజున వినాయకుడు విఘ్నాలు తొలగించే వినాయకుడుగా, విఘ్నేశ్వరుడుగా మారిపోయాడు. అప్పటి నుంచి అందరి దేవతల కంటే ముందు పూజలు అందుకోవటం ప్రారంభించాడు.